Hi friends, AZZ Vlogs ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ Zilani. సో ఇవాళ ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు రాబోతున్నాను. ఏంట్రా అంటే, మనం ఎక్కువగా చేసే పనులు ఏంట్రా అంటే మొబైల్ ఎక్కువ చూడటం. ఇప్పుడు నేను కూడా మొబైల్లోనే చూస్తున్నా, కానీ నేను ఏం చేశాను అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవాళ సోషల్ మీడియాలో ఎక్కువగా యూత్ అనేది ఉంటుంది కదా, సో నేను కూడా ఎక్కువగా సోషల్ మీడియాలో ఉంటున్నాను. సో నేను మీకు చెప్పడం ఏంట్రా అంటే, వీలైనంత వరకు మొబైల్ యూస్ చేయడం తగ్గించుకుంటే మనం ఎదుగుతామన్నది అనేసి చెప్తున్నాను. ఏంట్రా అంటే, ఇవాళ ఆల్మోస్ట్ ఒక 5 to 6 hours నేను సోషల్ మీడియాలోనే ఉన్నానండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలా అప్లికేషన్స్లో టైంపాస్ చేసుకుంటూ గడిచిపోయాను ఇవాళంతా. సో దాని తర్వాత ఏం ఆలోచించానంటే, ఇలా సోషల్ మీడియాలో ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల నాకు వచ్చింది ఏమీ లేదు. ఒక 2 GB data పోవడం తప్ప పెద్దగా జరిగింది ఏమీ లేదండి. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, దాని మధ్యాహ్నం నేను ఏం ఆలోచించానంటే, మనం ఎందుకు ఈ విధంగా టైం వేస్ట్ చేయాలి, ఇలా టైం వేస్ట్ చేయడం వల్ల ఏమీ రాదు. సో దానివల్ల నేను ఒక part time job చేయాలనేసి నిర్ణయం తీసుకున్నానండి. సో అలాగా 5 to 6 hours time waste చేయడం వల్ల ఏం రాలేదు. సో 2 to 3 అవర్స్లో నేను ర్యాపిడో యాప్ డ్రైవింగ్ చేశాను. ఒక 2 అవర్స్లోనే నేను 300 రూపీస్ దాకా ఎర్న్ చేశానండి. సో అది ఎలా ఎర్న్ చేశాననేది మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా స్క్రీన్ షేర్ చేసి మరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ర్యాపిడో అప్లికేషన్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. ర్యాపిడో క్యాప్టెన్ ఇక్కడ ఉంది. ర్యాపిడో క్యాప్టెన్ ఎస్ ఇక్కడ ఉందండి. ఇది ర్యాపిడో మనం బుక్ చేసుకోవడానికి Rapido క్యాప్టెన్ అనేది డ్రైవర్ అండి. ఎవరైతే వెహికల్ డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళకి యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆఫ్ డ్యూటీ అనేసి ఉంది కదా, ఇది వచ్చి మనం డ్యూటీలో ఆఫ్లో ఉన్నట్టుగా అండి. దీన్ని ఆన్ చేసుకుంటే డ్యూటీ అనేది స్టార్ట్ అవుతుంది. మనము ర్యాపిడో అనేది వర్కింగ్ యాక్టివ్లో ఉన్నట్టు. సో ఇప్పుడు మనము చూడండి, మై ప్రొఫైల్కి వెళ్ళి ఇక్కడ ఒకవేళ ఎవరైనా ర్యాపిడో యూస్ చేసుకోవాలి ఫ్యూచర్లో అని అనుకుంటే ఇక్కడ చూడండి, service manager, earnings, incentives and more, rewards, service manager, demand planner, help, Android booking. Earnings అంటే ఇవాళ మనం ఎంత ఎర్నింగ్ చేసామనేది ఇక్కడ చూపిస్తుందండి. చూడండి, ఇవాళ నేను టోటల్గా 311 రూపాయలు ఎర్న్ చేశాను.
ఇవాళ మొత్తం అండి. ఇక్కడ ఆల్ ఆర్డర్స్ మీద క్లిక్ చేసామంటే నేను ఎన్ని రైడ్స్ చేశాను, ఎన్ని కంప్లీట్ చేశాను చూడండి. మొత్తం వచ్చి 11 రైడ్లు కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేస్తే నాకు వచ్చింది అమౌంట్ 311 రూపాయలండి. ఇవాళ మండే 23 జూన్. చూడండి ఎన్ని కంప్లీట్ చేశాను. ఇక్కడ ఫస్ట్ రైడ్ నాకు వచ్చి 23 రూపీస్, సెకండ్ రైడ్ వచ్చి 65 రూపీస్ అండి. ఇదంతా కూడా నేను తిరుపతిలో చేశాను, నా బండిలో చేశానండి. ఇవన్నీ రైడ్స్ కంప్లీట్ చేశాను. ఖాళీగా ఉండకుండా part time job చేసుకొని 311 రూపాయలు సంపాదించాను. నాకు చాలా హ్యాపీగా ఉందండి ఇవాళ. ఆల్ ఇది అయిపోయినాక ఇక్కడ చూడండి వాలెట్ అమౌంట్ అనేది 99 మైనస్ ఉంది. నా అకౌంట్లో మైనస్ ఎందుకు వచ్చిందంటే మనకి ర్యాపిడో వాళ్ళకి కమిషన్ అనేది ఇవ్వాలి. సో అమౌంట్ అనేది వాళ్ళు నాకు క్యాష్గా ఇచ్చారు కాబట్టి నేను వాళ్ళకి పేమెంట్ చేయలేదు. వన్స్ ఎవరైనా నాకు ఫోన్పేలో కానీ ఎక్కడైనా మన స్కానర్కి వేస్తే మనం అక్కడ అమౌంట్ కట్టుకోవచ్చండి. ఈ విధంగా రీఛార్జ్ చేసుకున్నామంటే ఎంత కావాలంటే అంత అమౌంట్ మనం రీఛార్జ్ చేసుకుంటే ర్యాపిడో వాళ్ళకి అమౌంట్ అనేది చేరుతుంది. ఇదే అండి ప్లాన్స్. ఇక్కడ on duty, off duty, on duty కదా, ఆన్ డ్యూటీ, ఆన్ డ్యూటీ. ఇక్కడ చూడండి night fare is active. Once ఇప్పుడు మనం నైట్లో వీడియో చేస్తున్నాం కాబట్టి నైట్లో కానీ మనం ర్యాపిడో చేసామంటే 20% ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది వస్తుందండి. ఎప్పుడు అంటే రాత్రి 10 గంటల నుంచి పొద్దున 6 గంటల వరకు మనం కానీ ర్యాపిడో కానీ తోలామంటే మనకి మామూలుగా వచ్చే ఇన్కమ్ కన్నా 20% ఎక్స్ట్రా అనేది అమౌంట్ మనకు వస్తుందండి. మార్నింగ్ అనేది మనకు 10 రూపీస్ చేసామంటే 10 రూపీస్ వచ్చిందంటే మనకి ఎక్స్ట్రా ఒక 14 రూపీస్ అనేది నైట్ టైంలో వస్తుందండి ఒక రైడ్కి ఎత్తుకున్నామంటే. ఆ విధంగా చూడండి ఇక్కడ stay on duty, go off duty. Stay on duty అంటే ఆన్లో ఉంటుందండి. అంటే ఇప్పుడు ఏదైనా రైడ్స్ ఎవరైనా కస్టమర్స్ అనేది రైడ్ బుక్ చేసుకున్నారంటే మనకి అనేది నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అలా కాదండి మనం రైడ్ చేయకూడదు అనుకుంటే ఆఫ్ డ్యూటీ అలా క్లిక్ చేసామంటే ఇక్కడ చూడండి గో ఆఫ్ డ్యూటీ అంటే మనము ర్యాపిడో యాప్ అనేది స్టాప్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు మనకి తోలేసిన తర్వాత బండి ఆఫ్ చేస్తాం, గో ఆఫ్ డ్యూటీ అక్కడికి అయిపోయింది. సో మళ్ళీ మనం రైట్ డ్యూటీలో వెళ్ళాలి అంటే ఆన్ డ్యూటీ, ఆఫ్ చేసుకోవాలి అనుకుంటే off duty, go off duty. ఈ విధంగా చూసుకోండి. మనకి ఇక్కడ ఇన్సెంటివ్స్ అండ్ మోర్ అని ఉంది కదా, ఇన్సెంటివ్స్ కూడా మనకి వస్తూ ఉంటాయండి. మనకి డైలీ బోనస్లు వస్తుంటాయి, వీక్లీ ఇన్సెంటివ్స్ వస్తాయి, బోనస్లు అనేవి అన్నీ యాడ్ అవుతూ వస్తాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం ఇవాళ స్టార్ట్ చేసాం కాబట్టి మనకి ఏమి ఇంకా రిఫ్లెక్ట్ అవ్వలేదు. వన్స్ రిఫ్లెక్ట్ అయిందంటే మీకు ఆ వీడియో ఇంకొక వీడియోలో కూడా మీకు చూసి చూపిస్తానండి క్లియర్గా. ఇక్కడ వచ్చి ఈ హార్ట్ సింబల్ ఉంది కదండి, దాని మీద క్లిక్ చేసామంటే గో టు ఏరియా అంటే మనం ఏ ఏరియాకి అయితే వెళ్ళాలి అనుకుంటున్నామో ఆ ఏరియాని మీరు క్లిక్ చేసుకున్నామంటే ఆ ఏరియాకి మాత్రమే వెళ్ళే రైడ్స్ మాత్రమే వస్తాయండి మనకి. ఈ విధంగా 45 మినిట్స్ మనకి ఆ ఏరియాలో వెళ్ళే మాత్రమే మనకి వస్తాయి.
ఇది క్లిక్ చేసుకుంటే మనం ఎక్స్ట్రా ఇంకో ఏరియా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ తిరుపతికి పోవాలనుకుంటున్నాము, Tirupati bus stand, Tirupati bus stand అని క్లిక్ చేసుకుంటే ఆ లొకేషన్కి వెళ్ళే రైడ్స్ మాత్రం మనకి వస్తూ ఉంటాయండి. సో ఈ విధంగా యాడ్ ఏరియా అనేసి మనం క్లిక్ చేసుకుంటూ ఉంటే అది మ్యాప్లో నుంచి సెలెక్ట్ చేసుకోవాలి, అంతే అండి, సింపుల్ అండి. ఈ విధంగా మీరు కూడా part time job అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా నోటిఫికేషన్స్ అనేది వస్తూ ఉంటుందండి. లాస్ట్ మంత్ ఇన్కమ్ ఎంత వచ్చింది, ఏమైంది, చూడండి. లాంగ్ పికప్ ఫేర్ రిసీవ్డ్ అంటే నేను కొంచెం దూరంగా వెళ్ళి కస్టమర్ని పికప్ చేసుకున్నాను కాబట్టి నాకు 6 రూపీస్ యాడ్ అయిందండి నా వ్యాలెట్కి. చూడండి, ఈ విధంగా మనకి అమౌంట్ అనేది యాడ్ అయినా కట్ అయినా కూడా మన నోటిఫికేషన్స్ అనేది వస్తూ ఉంటుంది. నాకు లాస్ట్ ఆర్డర్ రైడ్ అనేది క్యాన్సిల్ అయిందండి కస్టమర్ ద్వారా. కస్టమర్ చెప్పారు క్యాన్సిల్ చేసేసి ఏంటంటే నేను క్యాన్సిల్ చేసేసాను. ఈజీ, అంతేనండి, సింపుల్ ప్రాసెస్ అండి. ఈ విధంగా మీరు కూడా అమౌంట్ అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా ర్యాపిడో క్యాప్టెన్లో ఏదైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ అనేది ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకొని మనం హెల్ప్ తీసుకోవచ్చు అండి. ఏ హెల్ప్ కావాలన్నా ఆ హెల్ప్ మనకి లైవ్ సపోర్ట్ రెడీగా ఉంటారండి 24/7. ఈ విధంగా మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఎనీ వర్క్ అండి, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా స్పాట్గా చేస్తారండి. Not getting rides, showing less kilometers, payment problems, account suspended, account related problems, app is not working, problem with customer, emergency. ఈ విధంగా ఏదైనా సరే మనము క్లియర్గా వాళ్ళకి చెప్పామంటే నీట్గా చేస్తారు. మనకి రైడ్స్ రాలేదంటే not getting rides మీద క్లిక్ చేసామంటే వాళ్ళు చెప్తారండి. ఈ విధంగా అకౌంట్ రిలేటెడ్ అంటే అకౌంట్ రిలేటెడ్, ఈ విషయం ఏది కావాలంటే దానికి రిలేటెడ్గా మనకి కస్టమర్ అనేది సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉంటుంది, 24/7 ఉంటుందండి. సో ఈ విధంగా మనం నాకు విధంగా ఉందండి. నేను ఇంతకుముందు బెంగళూరులో చేశాను ర్యాపిడో, ఇప్పుడు ఇక్కడ తిరుపతిలో స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ విధంగా చూడండి, నాకు రేణిగుంట, కరకంబాడి ఈ విధంగా మన ర్యాపిడో అనేది ఈ లొకేషన్ నుండి మాత్రమే అవైలబిలిటీ ఉందండి. తిరుపతి, పుత్తూరు, శ్రీకాళహస్తి ఈ విధంగా జూమ్ చేసుకున్నారంటే మనకి చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. చంద్రగిరి, నారావారిపల్లి ఈ పక్కంతా కూడా ర్యాపిడో అవైలబుల్ అండి. చూడండి, మనకి చాలా ఈజీగా దొరుకుతుందండి. ఈ విధంగా నేను చెప్పాలనుకుంటున్నాను ఏంట్రా అంటే, మీరు కూడా ఇది ర్యాపిడో అనేది చాలామంది స్టూడెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరైతే మనకి బయట వెళ్ళి చదువుకుంటున్నారో వాళ్ళు ఖాళీ టైంలో ఈ విధంగా ర్యాపిడో యాప్ అనేది యూజ్ చేసుకొని సెటిల్ కొంచెం ఇంట్లో వాళ్ళకి మనము ఎంతో కొంత సహాయం చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి మన శ్రమ లేకుండా ఉంటుందండి. ప్లీజ్ అండి, మీరు కూడా వీలైనంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా ఏదైనా వెహికల్ ఉంటే మీరు కూడా ర్యాపిడో యాప్ అనేది యూజ్ చేసుకొని డ్రైవింగ్ చేసుకొని పార్ట్ టైమ్గా ఎర్నింగ్స్ చేసుకోవచ్చు అండి. మీ డైలీ ఖర్చులకి మీరే యూజ్ చేసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళని అడగకుండా. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you.